ఆ, నా పేరు భువనేశ్వరి, మాది తరగటూరు విలేజ్ సార్. అయితే మా తాత పదహారు సంవత్సరాలు మా కోర్టుకి, ఆ, మా తాత వాళ్ళ నాన్నగారు ఆస్తిని వాళ్ళ తమ్ముడు కొడుకు, అన్న కొడుకు, తమ్ముడు వీళ్ళందరూ కలిసి కోర్టుకి అమ్మే ఆ, వేరే వాళ్ళకి అమ్మేశారనమాట, మా ఊరు వాళ్ళకే. అప్పుడు మా తాతయ్య చెప్పారు, ఇది మా ప్రాపర్టీ అమ్మకండి అని చెప్తే కోర్టుకి సివిల్ కేసు ల్యాగ్ అవుతాయి, మీరేం చేయలేరు అని చెప్పేసి అమ్మిచ్చే అమ్మేశారు వేరే వాళ్ళకి. దాని మీద పదహారు సంవత్సరాలుగా మా తాతయ్య కోర్టు కేసుకు వెళ్ళారు, కోర్టు గెలిచారనమాట. అయితే ఊళ్ళో పెద్ద మనుషులు ఏం చేశారంటే వాళ్ళకి చుట్టాలన్నమాట, కాట్రగడ్డ కేశవ అవి అయ్యప్పకి, ఎర్రపోతే అయ్యప్పకి వీళ్ళు చుట్టాలన్నమాట. అక్రమంగా మా ప్రాపర్టీ కోర్టులో ఉండగానే వాళ్ళు ఇల్లు కట్టేశారు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి. సో వాళ్ళు చెప్పినట్టు మేము వినలేదని చెప్పేసి ఇంకా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళతో తిట్టించడం, ఇలా ఇప్పుడు దానికి కోర్టులో ఉన్నదానికి హౌస్ ట్యాక్స్ లేదు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ లేని దానికి కూడా వాటర్ కనెక్షన్ ఇప్పించేశారు. వాటర్ కనెక్షన్ ఇచ్చి ఆఫీ ఇక్కడ పై ఆఫీసర్స్ చెప్తున్నారు దానికి హౌస్ ట్యాక్స్ లేదు కాబట్టి ఎలా ఇచ్చారు, ఎండోర్స్మెంట్ కరెక్ట్గా ఇమ్మని చెప్పేసి చెప్పారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పొలిటీషియన్స్, విలేజ్లో పొలిటీషియన్స్ అనమాట, వాళ్ళకి ఎవరికి డబ్బు ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారనమాట. సో మా కేసులో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మా కేసు సాంగుడి చైర్మన్ అనమాట ఆయన, కాట్రగడ్డ కేశవ, అయ్యప్ప మా వార్డ్ నెంబరు. వీళ్ళకి పొలిటికల్ సపోర్ట్ ఉంది, మేము చెప్పినట్టు వినాలి. మీరు హై హై లెవెల్కి వెళ్ళినా ఎమ్మెల్యే గారి సపోర్ట్ మాకు ఉంటుంది, ఎంపీ గారి సపోర్ట్ మీకు ఉంటుంది. నువ్వు ఆడపిల్లవి, నువ్వేం చేయగలవు, మీ తాత ముసలోడు అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెట్టించి హౌస్ ట్యాక్ వాటర్ కనెక్షన్ ఇప్పించి ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్ ఎండోస్మెంట్ తప్పించి ఇలా తిప్పిస్తున్నారు.
ఆర్డీఓ గారికి ఎందుకు ఇచ్చామా నువ్వు బంగారు బంగారు దుద్దులు?
ఆర్డీఓ మేడంకి చెప్పాను అనమాట, మేడంకి తెలుసు నా ప్రాబ్లం. మేడము ఏ నేను చాలాసార్లు తిరిగాను సార్. ప్రతి మొన్న మొన్న కూడా వచ్చి చెప్పిన చెప్పెళ్ళామన్నమాట. ఎండోస్మెంట్స్ అనేది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి మండలానికి పొలిటీషియన్ ఒక ఆయన ఉంటారంట. అదేంటిది మండలం ఆఫీసర్ని కంట్రోల్ చేయడం, పోలీస్ ఆఫీసర్ని అందరినీ కంట్రోల్ చేయడం. వాళ్ళకి ఎవరైతే డబ్బులు ఇస్తారో గ్రౌండ్ గ్రౌండ్లో ప్రజలు ఎవరైతే ఉన్న వాళ్ళు సపోర్ట్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తారంట. సో నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు లేవన్నమాట. సో ఎండోస్మెంట్ అన్న కరెక్ట్గా ఇవ్వండి న్యాయం చేయడానికి అని చెప్పి నా చేతిలో దుద్దులు ఉంటే అవి ఇచ్చేసా. ఎవరికి ఇవ్వలేదు సార్ ప్రజెంట్, నా దగ్గరే ఉన్నాయి.